Welcome to dot news. ఇప్పుడే Yatra two cinema చూసి వచ్చాను. దాని గురించి మనం అనాలిసిస్ చేసుకునే ముందు ఈ ఏదైతే సంఘటనలు జరిగినాయో వైఎస్ మరణం నుంచి జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే వరకు జరిగిన సంఘటనలన్నింటినీ ఈ చిత్రంలో స్పష్టంగా చూపెట్టారు. దాని అంతటికీ నేను కూడా ఒక విట్నెస్నే, ఎందుకంటే నేను కూడా జర్నలిస్ట్గా ఈ అంశాలన్నింటినీ కూడా కవర్ చేశాను. యాజ్ అ జర్నలిస్ట్గా నాకు అనిపించింది ఏంటంటే, మేము చాలా దగ్గర నుంచి ఈ ఇష్యూస్ అన్నింటినీ చూసాం కాబట్టి డైరెక్టర్ అంత ఎమోషనల్గా దాన్ని తీసుకువెళ్ళలేకపోయారేమో అని అనిపించినప్పటికీ ఒక కామన్ మెన్కి మాత్రం ఇది చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది, చాలా ఎమోషన్ని వాళ్ళలో తీసుకువెళ్ళేటట్లు చేస్తుంది అనిపించింది. ఎందుకంటే ప్రతి సంఘటన వెనుక డైరెక్టరు జగన్మోహన్ రెడ్డి మథనాన్ని, ఆయన వాళ్ళ తండ్రి చనిపోయిన దగ్గర నుంచి ఆయన సీఎం అయ్యే వరకు కూడా ఎంత బాధపడ్డారు, ఎంత మథనాన్ని తను ఒక్కడే అనుభవించాడు అనే విషయాన్ని క్యారీ చేయటంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యారని చెప్పుకోవాలి. వైఎస్ఆర్ మరణానికి ముందు రోజు తెల్లవారుజామున ఏం జరిగింది అది ఎవరికీ తెలియదు, చాలామందికి, ఈవెన్ నాకు కూడా తెలియదు ఏం జరిగింది అనేది. ఆ రోజు నైట్ రాజశేఖర రెడ్డి గారు నిద్రపోయి లేచిన తర్వాత తెల్లవారుజామునే లెగుస్తారు. విజయం గారిని అడుగుతారు, జగన్ బెంగళూరు నుంచి వచ్చారా అని చెప్పేసి. విజయం గారు చెప్తారు, నైట్ లేట్గా వచ్చి పడుకున్నారు అని. ఆయన అప్పుడు లేచి వెళ్ళి జగన్ డోర్ తట్టడానికి వెళ్ళి జస్ట్ ఆగిపోతారు. ఆగిపోయి అలా పక్కకు చూస్తే జగన్మోహన్ రెడ్డి కూడా కూర్చుని ఉంటారు. ఆయన వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఎమోషన్, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న విధానం అదంతా కూడా చాలా ఎమోషన్ని క్యారీ చేసింది. అంటే తండ్రి కొడుకుల మధ్య ఏదైతే గ్యాప్ ఉందని చాలామందికి అపోహలు ఉన్నాయో వాటన్నిటినీ తీసేసి వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని చాలా చక్కగా చూపెట్టారు డైరెక్టర్. నెక్స్ట్ డే రచ్చబండ కార్యక్రమానికి రాజశేఖర రెడ్డి గారు బయలుదేరడాన్ని ఒక పెద్ద ల్యాగ్ లాగా ఏమీ చేయకుండా సింపుల్గా ఆయన వెళ్ళడం, కనిపించకపోవడం అనే దృశ్యాన్ని కట్ అండ్ పేస్ట్ టైప్లో చేసేసారని చెప్పుకోవచ్చు. అంటే అది వెళ్ళిన ఆ టెన్షన్ ఏం క్రియేట్ చేయకుండా జస్ట్ ఒక టూ బిట్స్ ఏదైతే న్యూస్లో వచ్చినాయో అవన్నీ చూపెట్టేసి వెంటనే రాజశేఖర రెడ్డి గారి మరణం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆ రోజు బాధపడిన ఆ తీరుని ఆయన చాలా ఎమోషనల్గా చిత్రీకరించారు. అప్పుడే ఎమ్మెల్యేలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని చెప్పేసి పెట్టిన ఒక లేఖ ఏదైతే ఉందో అప్పుడు రాజకీయాల్లో చాలా సంచలనం క్రియేట్ చేసింది. తెలుగుదేశం పార్టీకి ఒక అస్త్రంగా కూడా మారింది ఆ రోజు అది. అంటే తండ్రి భౌతిక కాయం అక్కడ ఉండగానే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని చెప్పేసి సంతకాలు పెట్టించుకున్నారు అని ఏదైతే అతని మీద బ్లేమ్ చేశాయో ప్రతిపక్షాలు, అది నిజం కాదు, ఆ రోజు ఏం జరిగింది అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈ సినిమాలో చూపెట్టారు. కొత్తగా ఎవరైతే ఎలక్ట్ అయ్యారో ఎమ్మెల్యేలు వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలబడి ఏదైతే జగన్మోహన్ రెడ్డిని సీఎంగా పెడితే తమ భవిష్యత్ అంతా బాగుంటుంది, అలానే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కూడా బాగుంటుంది, రాజశేఖర రెడ్డి కొడుకుగా ఆయనకు ఉన్న ఇమేజ్తో మళ్ళీ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టొచ్చు అనే ఉద్దేశంతో చేసిన ఆ ఆ రోజు చేసిన ఆ ప్రయోగం సో అది జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్గా ఆ రోజు చిత్రీకరించబడ్డప్పటికీ అసలు ఆ కథ వెనుక ఉన్న నిజ నిజాలు ఏంటి అని చూపెట్టడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత సీక్వెన్స్లో మనం చూస్తే కడప బై ఎలక్షన్కి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం, సూపర్ డూపర్ మెజారిటీతో ఆయన గెలుపొందడం కూడా మనందరికీ తెలుసు. అప్పుడే ఏదైతే అంటే సోనియా గాంధీతో విభేదించడం కానీ, ఓదార్పు యాత్ర చేస్తాను అని పావురాల గుట్టలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ప్రమాణం చేయటం, సో ఆయన వెళ్ళాలి అనుకున్నప్పుడు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళినప్పుడు జరిగిన ఒక చిన్న ఇమోషనల్ ఒక సీక్వెన్స్, అంటే ఆయన పెట్టిన ఒక షాట్ అనేది చాలా జనాన్ని కళ్ళమటి నీళ్లు తెప్పించేదిగా ఉంటుంది. మీ మా నాన్నగారు పోతే మీరు వచ్చి పరామర్శించారు, సో మా నాన్నగారి కోసం కుటు చనిపోయిన కుటుంబాలకి నేను వెళ్ళి పరామర్శించాలి కదా అని సోనియా గాంధీని జగన్మోహన్ రెడ్డి అడిగిన తీరు అక్కడ కళ్ళమటి నీళ్లు పెట్టించిందని చెప్పుకోవాలి. తర్వాత ఓదార్పు యాత్రకు అంగీకరించకపోవటం, ఆయన రాజీనామా చేయటం, మళ్ళీ ఎంపీగా పోటీ చేయటం, ఇవన్నీ కూడా డైరెక్టర్ చాలా స్పష్టంగా చూపెట్టారు. తర్వాత ఆయన గెలుపొందడం, ఆయన కోసం రాజీనామాలు చేసిన ఎమ్మెల్యేల కోసం మళ్ళీ ఆయన పోరాడడం, ఇంక ఇలా కాదు అని చెప్పేసి పార్టీ పెట్టడం, పార్టీ నుంచి మళ్ళీ పోటీ చేయడం, వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి పార్టీని అధికారాన్ని కోల్పోవడం జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ టైమే. దాని వెనుక chandrababunaidu అంటే లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో జగన్ టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం, అలానే దాని వెనుక ఉన్న అంటే మళ్ళీ అందులో ఒక చిన్న చాలా ఇంపార్టెంట్ ఇష్యూను కూడా అక్కడ చాలా ఎమోషనల్గా డైరెక్టర్ చూపెట్టారని చెప్పుకోవచ్చు. ఏంటంటే అది రైతులకి రుణమాఫీ అంశం గురించి chandrababunaidu అంటే అప్పటికే జగన్మోహన్ రెడ్డికి ఒక వేవ్ అనేది వస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గెలిచిపోతాడేమో అనే ఉద్దేశంతో నాయకులంతా కూడా టీడీపీ లీడర్లు కూర్చొని చర్చిస్తున్నప్పుడు chandrababunaidu ఒక మాట మాట్లాడడం, రైతులకి రుణమాఫీ ఇద్దాము అని చెప్పేసి ఇద్దాము అని అన్నప్పుడు ఈ పార్టీ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి కూడా ఆ ప్రెజర్ వస్తుంది తన పార్టీ లీడర్ల నుంచి, మనం కూడా అనౌన్స్ చేద్దాము, ఇప్పటి వరకు మన మీద ఒక వేవ్ మన వైపు గెలవడానికి ఒక హోప్ కనిపిస్తుంది, సో మనం దాన్ని క్యాష్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి లీడర్లు చెప్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అది కుదరదు అని చెప్పడం. అక్కడ అంటే దీనికి ముందు పావురాలగుట్ట దగ్గర జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు ఆయనకు ఒక చిన్న డైరీ దొరుకుతుంది, అది రాజశేఖర్ రెడ్డి గారిది అనేది ఎస్టాబ్లిష్ చేశారు. సో ఆ డైరీని అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటాడు. అయితే అందులో రాజశేఖర రెడ్డి గారు చెప్పేది ఒక అంశం ఉంటుంది, మాట తప్పొద్దు, ఎప్పుడు ప్రజలకు ఇచ్చింది పైన దేవుడు చూస్తాడు, తర్వాత ప్రజల మీదే నమ్మకం పెట్టమని చెప్పిన దాన్ని తీసుకుని ముందు అంగీకరించిన జగన్ తర్వాత అది సాధ్యం కాదు రైతు రుణమాఫీ అని చెప్పేసి లాస్ట్ ఏదైతే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తనకి రైతు రుణమాఫీ కుదరదు అని చెప్పిన అంశాన్ని కూడా చాలా స్పష్టంగా చిత్రీకరించారు. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత ఆయన పాదయాత్ర మొదలు పెట్టడం కానీ, ఆ పాదయాత్రలో ఆయన పడిన కష్టాలు కానీ అవన్నీ కూడా చూపెట్టడం జరిగింది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జగన్ జైల్లో ఉన్నప్పుడు ఒక సంఘటన జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఇతని మద్దతు అవసరమవుతుంది. అప్పుడు ఇతనికి ఎవరైతే సపోర్ట్ ఉన్నారో, కాంగ్రెస్ పార్టీతో ఇతని గురించి ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని పంపిస్తారు, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడమనండి, ఒకవేళ అతను ఒప్పుకుంటే అతన్ని జైలు నుంచి బయటికి తీసుకొచ్చేస్తాం, ఈ కేసులన్నీ ఏమీ లేకుండా చేస్తామని చెప్పేసి ఒక ఒప్పందం లాంటిది కుదుర్చుకోమని చెప్పేసి పంపిస్తారు ఆయనకి. ఆయన చెప్తారు కాదు కుదరదు, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోడు అని చెప్పేసి. సో వెళ్ళి అడిగితే ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోరు దానికి. ఒప్పుకోకపోతే ఢిల్లీ నుంచి ఫోన్ వస్తుంది ఈయనకి, ఏంటి ఒప్పుకున్నాడా అంటే ఒప్పుకోలేదు అంటే మీ కడపొడికి ఇంకా దిగినట్టు లేదు అని అంటారు. వాడు కడపోడు, వాళ్ళకి కష్టం సుఖం కింద పడుకోటాలు ఇవన్నీ వాళ్ళకి అలవాటే, ఆకలి అన్నీ, సో అతనేమి మాట వినడు అన్న డైలాగ్తో థియేటర్ అంతా కూడా మారుమోగిపోయిందని చెప్పుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని డైలాగ్స్ మాస్ని మాత్రం విజిల్స్ వేసేలా, అప్రిషియేట్ చేసేలా మంచి డైలాగ్స్ డైరెక్టర్ ప్రొజెక్ట్ చేయగలిగారు. అన్నిటికీ మంచి లాస్ట్లో టైటిల్స్ పడేటప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే నేను అని చెప్పేసి ఆయన చేసిన ప్రమాణ స్వీకారం చాలా మెప్పించిందని చెప్పుకోవాలి. దానికి మాత్రం అసలు గూస్ బంప్స్ వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పటి వరకు సిద్ధం సభ విజువల్స్ కూడా అందులో కనిపించినాయి. అండ్ మేబీ లాస్ట్లో చేసుంటారు, సిద్ధం స్టార్ట్ అయిన తర్వాత విజువల్స్ కూడా అందులో కనిపించినాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా షర్మిల పాత్ర అనేది కనిపించలేదు. మొత్తానికి అసలు అంశాల వెనుక ఏముంది, చాలా మందికి ఉన్న అపోహల్ని తొలగించడంలో ఈ సినిమా సక్సెస్ఫుల్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక ఓదార్పు విషయానికి వస్తే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారితో ఓదార్పులో ఈస్ట్ అంటే వెస్ట్లో స్టార్ట్ అయింది, ఈస్ట్ నుంచి నేను స్టార్ట్ అయ్యాను ఆయన ఓదార్పు జర్నీలో. మాతో పాటు ఒక పెద్ద టీం ఉండేదన్నమాట. అంటే ఒక టీం మొత్తం జగన్మోహన్ రెడ్డి ఓదార్పును కవర్ చేయడానికే మేము సాక్షి నుంచి రిపోర్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు సాక్షి టీవీలోనే వర్క్ చేస్తున్నారు సతీష్, అజిత మహా టీవీలో ఉన్నారు ఇప్పుడు, ఇంకా వెంకట్ అని సాక్షిలోనే ఉన్నారు, సంజీవ, ఇట్లా ఒక పెద్ద టీం ఉండేది. ఆయన వెనుక మేము వెళ్ళేటప్పుడు మాకు అనిపించేది అర్ధరాత్రి అపరాత్రి మాకు కూడా ఉండేది కాదు టైం, ఆయన ఎక్కడుంటే మేము కూడా అక్కడే ఉండాలి కాబట్టి కొన్ని కొన్ని ప్లేసెస్ చూస్తే మాకు అనిపించేది ఈయన ఎలా వెళ్తున్నాడు అబ్బా, ఎలా పడుకుంటున్నాడు, ఎలా వాళ్ళని టచ్ చేస్తున్నాడు అంటే అంత అన్ అసలు హైజెనిక్గా లేకుండా బురదలో మురికి మురికిగా సమ్టైమ్స్ ఆయన తినేటప్పుడు కూడా మాకు అనిపించేది ఇది ఎలా సాధ్యమవుతుంది అని. అలానే ఎండనక వాననక ఆయన కష్టపడిన తీరు కానీ, అలానే పాదయాత్ర, ఈ రెండు కూడా బహుశా అంత ఎమోషన్ని క్యారీ చేయడానికి డైరెక్టర్కి అవ్వకపోవచ్చు, కానీ చాలా స్పష్టంగానే చూపెట్టినట్టు తెలుస్తుంది. నేను కొంతమంది నా కొలీగ్స్తో అంటే సినిమాకు వెళ్ళాను, వాళ్ళు యాక్చువల్గా వైసీపీ ఫేవర్ ఏం కాదు, బట్ సినిమా చూసి నిజంగా ఇలా జరిగిందా ఇలా జరిగిందా అప్పుడు అని అంటే I wonder అనమాట. అంటే పేపర్లో చూసేయో లేకపోతే ప్రతిపక్షాలు ప్రచారం చేసేయో చూసి జగన్ మీదో జగన్ క్యారెక్టర్ మీదో కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. బట్ ఈ సినిమా చూసిన తర్వాత అవన్నీ కాదు, జగన్ వేరు, అతను ఎంతో కష్టపడి ఎంతో తపనతో ఒక స్థైర్యంతో వచ్చాడన్న విషయం ఈ సినిమా చూస్తే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.